ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి ఈ మాసం అంటే సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలమైన మాసం అని చెప్పుకోవచ్చు. ఆదాయపరంగా, జాబ్ పరంగా, వ్యాపారం పరంగా, ఇంట్లో కూడా చాలా వరకు అనుకూలమైన పరిస్థితి అయితే ఉంటుంది. ఆదాయం అనేది మనకి అందుతుంది. ఆర్థిక పరిస్థితి ఈ మాసం కూడా చాలా బాగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి కూడా మంచి అనుకూలమైన మాసం ఈ మాసం. కాకపోతే ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలా. చిన్న చిన్న వాటిని పెద్దవిగా అవుతాయి. సో చిన్నగా ఉన్నప్పుడే మనం టాబ్లెట్ అండ్ డాక్టర్ కన్సల్ట్ చేయడం వల్ల అది అనేది తగ్గుతుంది. ఇంకా ఎప్పటి నుంచో ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే తెలివిగా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఈ మాసం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో బయటికి వెళ్ళి విహారానికి వెళ్ళే అవకాశం కూడా ఈ మాసంలో ఉంటుంది. ఇంకా వ్యాపారం చేసే వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలమైన మాసం. మంచి లాభం కలుగుతుంది. మంచి మంచిగా మీరు వస్తువులు అనేది కొత్త కొత్తగా తెచ్చి పెట్టడం వల్ల ఇంకా మంచి ఆదాయం కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా కాలం నుంచి మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాలన్నా వాళ్ళు ఈ మాసంలో ఇచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే మీరు ఒకసారి వెళ్ళి అడగడం వల్ల, 2-3 సార్లు మంచిగా వెళ్ళి అడగడం వల్ల వాళ్ళు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ మాసం చాలా మంచి మాసం. కొలీగ్స్తో కానీ హయ్యర్ అఫీషియల్స్తో కానీ వీళ్ళకి మంచి స్నేహభావం ఏర్పడుతుంది. అండ్ మీకు అంత వర్క్ స్ట్రెస్ అయితే ఉండదు. మీరు చేసే వర్క్లోనే మీకు మంచి గుర్తింపు వస్తుంది. అండ్ మీకు కావాల్సిన హెల్ప్ సపోర్ట్ అనేది వాళ్ళ దగ్గర నుంచి మీకు లభిస్తుంది. ఇంకా వాహన వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఈ మాసం చాలా బాగా ఉంటుంది. ఆశించిన లాభాలు అంటే మీరు ఎంత అనుకుంటారో అంత లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ మాసంలో వాహనం కొనుగోలు అనేది చాలా బాగా ఉంటుంది. వాహన వ్యాపారస్తులకి ఈ మాసం చాలా అనుకూలమైన మాసం అని చెప్పొచ్చు. ఇంకా చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఈ మాసం చాలా కలిసి వస్తుంది. మాసం ప్రారంభంలో కొద్ది వరకు ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. మాసం మధ్యంలో ఆ తర్వాత కొద్దిగా అనేది మీకు మెరుగుపడుతుంది. మీరు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. ఇతర విషయాల్లో మీరు జోక్యం చేసుకోకుండా మీ వర్క్ మీరు చేసుకోండి. వాళ్ళు ఏదో సలహా అడిగారు అనేసి మీరు పోయి ఓ అని చెప్పడం వల్ల అది మీకే లాస్ అవుతుంది. సో మీకు తెలిసినా తెలియనట్టే ఉండండి. వాళ్ళు గొడవ పడుతున్నారు కదా, మనం పోయేసి వాళ్ళ మధ్య గొడవ ఆపుతామని మీరు పోతే ఆ గొడవ మీ నెత్తి మీదకే వస్తుంది. సో మీరు కొన్ని విషయాల్లో అనేది దూరంగా ఉండేసి అవాయిడ్ చేయడం వల్ల మీకే మంచిది. లేదు అనేసి నేను వెళ్ళి చూస్తాను అంటే మీకే నష్టపోతూ ఉంటారు. ఇంకా మ్యారేజ్ గురించి ప్రపోజల్ ఏమన్నా చూడాలి అనుకున్నప్పుడు ఈ మాసంలో చాలా బాగా ఉంటుంది. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం వల్ల కొద్ది కష్టపడితే మీకు మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా జాబ్ కోసం వెతకాలి అనుకున్నప్పుడు, అదే జాబ్ లేని వాళ్ళు జాబ్ కోసం వెతుకుతూ ఉంటారు కదా, ట్రయల్స్, ఈ మాసంలో వీళ్ళకి మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ఇంకా ఇంటికి సంబంధించిన పనులు చేయడం వల్ల స్టార్ట్ చేసినా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇంటి పనులు కానీ ఇంటికి సంబంధించిన కొన్ని వస్తువులు కానీ తెచ్చి పెట్టుకోవడానికి సమయానికి వీళ్ళకి డబ్బు అనేది చేతికి అందుతూ ఉంటుంది. ఇంకా రామరక్ష స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొద్ది వరకు మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.